నగల పథకంలో మీరు కట్టేది నెల నెల కేవలం డబ్బులు కాదండి, మీ శ్రమ. అందుకు పూర్తి ఫలితాన్నిచ్చే ఒకే ఒక పథకం లలిత ధనవందనం.
నిజం చెప్పాలంటే మీ జనరేషన్‌లో కావచ్చు, మా జనరేషన్‌లో కావచ్చు, చిన్న పిల్లలప్పుడు ఈ లవ్వులు ఇవి పెద్దగా తెలిసేవి కాదు. కానీ ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా లవ్ అనే పదం అనేది ఈజీగా తెలిసిపోతుంది.
తెలియదని ఎందుకు అనుకుంటున్నారు? అప్పట్లో బాగా తెలుసు. ఎందుకంటే 10 రోజులు పెళ్ళిళ్ళు చేసేవారు. అప్పుడు ఆ 10 రోజుల పెళ్ళిళ్ళలో ఒకరోజు వరుసైన వాళ్ళకి ఒక రోజు పెట్టేవారు అనమాట.
హ్మ్.
సరదాగా జోకులు వేసుకోవటం అది. అప్పుడు వాళ్ళలో ఉన్న ఆ కోరికలన్నీ తీరిపోయాయి. కాబట్టి లవ్ అనేది అప్పట్లో తెలియదు అనుకోవడం కదా, అప్పటే బాగా తెలుసు. ఇప్పుడు తెలియదు, ఇప్పుడు ముడిచేస్తున్నారు. లవ్ అనగానే ముందు నోరు మూసే అంటారు.
హ్మ్.
కాబట్టి నోరు మూసే అనగానే ఆహా ఇదేదో బాగుంది చూద్దామని దాన్ని అంత తేల్చేద్దామని బయటికి పోతున్నారు అంతే. అప్పట్లో అలా ఉండేది కాదు. అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు చాలా సరదాగా జోకులు వేసుకునేవారు, ఎటకారంగా మాట్లాడుకునేవారు, చాలా లవ్లీగా మాట్లాడుకునేవారు. అవన్నీ పిల్లలు విని సరదాగా ఆహా మా అమ్మమ్మ తాతయ్య ఎంత బాగున్నారు, ఎంత చక్కగా సరదాగా జోకులు వేసుకుంటున్నారు అని అప్పటి వాళ్ళని చూసి తర్వాత క్రమంలో నేర్చుకున్నారు. ఇప్పుడు అది లేదు కదా, ఆ కల్చరే లేదు అసలు.
హ్మ్.
అంటే వరుసైన రోజు అనేది పెట్టి అంటే ఇలా ఉంటారు అనేది అప్పట్లో తెలియజెప్పేసేవారు. ఇప్పుడు లేదు కాబట్టి బయటకు పోతున్నారు అంతే. సో కాబట్టి ఏంటంటే తెలియదని అనుకోవడం తప్పు. ఇప్పుడే తెలియట్లా, అస్సలు తెలియనివట్ల.
హుహు.
ఎలా తెలుస్తుంది? సినిమాలు, టీవీలు, లేదా సెల్ ఫోన్లు.
హ్మ్.
ఏదో గొప్ప లవ్ అనుకుంటున్నారు. కానీ ఈ మన మనుషుల మధ్య జరిగేది ప్రత్యక్షంగా చూట్ల, ఒక సినిమాలోనే ఏదో చూస్తున్నారు కాబట్టి అది లవ్ వైపు పరిగెడుతున్నారు అంతేమ్మా. కాబట్టి ఏంటంటే అది తెలియచెప్పాల్సిన బాధ్యత. అందుకే నేను అంటాను, తల్లిదండ్రులు మన బంధువుల దగ్గర పిల్లల్ని వదిలేస్తూ ఉండాలి, వీళ్ళు ఉండకూడదు ఆ టైంలో.
హ్మ్.
అప్పుడు వాళ్ళు అక్కడ ఎక్కువ విషయాలు నేర్చుకుంటారు. ఎప్పుడైతే అక్కడ నేర్చుకున్నారో అప్పుడు పిల్లలు ఫ్రీగా ఉంటారు. ఓకే, ఆ అవకాశం మన పిల్లలకి ఇవ్వట్లా. ఏదైనా సెలవులు వస్తే చాలు ఏ కోచింగ్ సెంటర్లోనే పడేస్తున్నారు.
హ్మ్.
దానివల్ల వాళ్ళు ఏం నేర్చుకుంటారు? క్లాస్లో ఏదైతే టీచర్ చెప్పింది విని ఇంటికి వచ్చేస్తారో, ఇక్కడ కూడా అంతే. ఆ కోచింగ్ సెంటర్లో అంటే సెలవులు కూడా అలా గడిపేస్తున్నారు.
హ్మ్.
అదే ఒక బంధువుల ఇళ్ళలో వదిలేసాం అనుకో, ఇద్దరి దగ్గర, ముగ్గురు దగ్గర, నలుగురు దగ్గర నేర్చుకుంటారు ఎక్కువ విషయాలు.
హ్మ్.
ఆ నేర్చుకునే అవకాశాన్ని ఇస్తే మటుకు ఇటువంటివి ఉండవు.
ఇప్పుడు మీరన్నారు కదా! పిల్లలు టీవీలో చూసి, ఫోన్‌లో చూసి, సినిమాలు చూసి నేర్చుకుంటున్నారని. మరి ఇప్పుడు టీవీస్‌లో వస్తున్నాయి. కొన్ని షోస్ వస్తున్నాయి. దాంట్లో వాళ్ళు కొంచెం వల్గర్‌గా మాట్లాడినా పెద్దల విషయాన్ని పక్కన పెట్టేస్తే, పిల్లల మీద ఎలాంటి ప్రభావం ఉంటుందంటారసలు?
జనరల్గా ఏంటంటే తప్పు అని అనుకున్నప్పుడు ఇది తప్పురా అని పేరెంట్స్ చెప్తే ఏంటా తప్పు చూద్దామని అనుకుంటారు. అంటే జనరల్గా వాళ్ళు చెప్పాలంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా మాట్లాడుకుంటారు అనే వేలో పేరెంట్స్ చెప్పగలిగితే మటుకు ఆహా అంటే పెళ్ళయ్యాక ఇలా మాట్లాడు. ఎందుకు మీరు చిన్నప్పుడు, మా చిన్నప్పుడు ఆటలాడుకునేటప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఆటలాడుకునేవారు.
హ్మ్.
అప్పుడు పెద్దవాళ్ళు ఏమనేవారు కాదు. అంటే ఒక భర్త ఎలా ఉంటాడు, ఒక భార్య ఎలా ఉంటుంది అని చెప్పి బొమ్మలు పెట్టి మరీ ఆడేవారు. కానీ ఇప్పుడు అవి లేవు. అంటే అప్పుడు ఆ చిన్నతనంలోనే చెప్పేసేవారు.
పేరెంట్స్ కూడా ఏమనేవారు కదా, ఏదో సరదాగా ఆడుకుంటున్నారు కదా అని ఆ బొమ్మలు కూడా అలాగే కొనిచ్చేవారు అప్పట్లో. ఇప్పుడు ఏంటంటే ఏది చూసినా కానీ ఇది తప్పు, ఆఖరికి పీరియడ్స్ టైంలో ప్యాడ్స్ కొనుక్కున్నాను అది కూడా తప్పే అనే వేలో పేరెంట్స్ చెప్తున్నారు ఇప్పుడు. ఏ తప్పు కదా మేడం, మా ఆయన చూస్తాడు కదా అంటే, ఏంది ఆయన చూసేది, ఆయనకి తెలియకపోతే ఎలా అంటే ఆ వేలో తల్లి తండ్రి ఇద్దరు ఆలోచించడంతో వీళ్ళకి అది తప్పుగానే భావిస్తున్నారు. తప్పు అనేది పదే పదే అంటూ ఉంటే ఆ తప్పేంటో చూసేద్దాం అనుకుంటారు. కాబట్టి ఏ విషయమైనా పిల్లలకి చెప్పగలగాలి, ఇది మంచి ఇది చెడు రెండూ చెప్పాలి.
హ్మ్.
రెండూ చెప్పినప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానాన్ని కాస్త పేరెంట్స్ అబ్జర్వ్ చేసుకోవాలి. అంటే కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటుంది, నీ దగ్గరికి వచ్చేటప్పుడు ఒక మంచి చెడు అవ్వచ్చు, నా దగ్గరికి వచ్చేటప్పుడు ఒక చెడు మంచి అవ్వచ్చు.
హ్మ్.
అంటే ఎప్పుడు ఒకలా ఉండదు నాన్న, ఈ ప్రపంచం మారిపోతూ ఉంటుంది, క్షణ క్షణానికి మారిపోతూ ఉంటుంది. అక్కడ ఆ టైంలో నువ్వు ఎలా ఉండాలనేది నువ్వు డిసైడ్ చేసుకోవాలి, అంతే తప్ప నువ్వు ఆ రోజు కూడా ఇలాగే ఉండాలిరా అంటే అప్పుడు కరెక్ట్ అయింది ఇప్పుడు తప్పు అయింది అనుకోండి, అలాగే ఉంటే ఏమైపోతుంది, రాంగ్ జరిగినట్టే కదా. సో కాబట్టి ఏంటంటే అక్కడ నీ మైండ్కి తగిన విధంగా నువ్వు ఆలోచించని చెప్పే కెపాసిటీ పేరెంట్స్కి వస్తే మటుకు ఎన్ని చూసినా ఏం చూసినా స్ట్రాంగ్గా ఉంటుంది.